నమస్కారం. prajavani పార్టీ కేంద్ర కార్యాలయం సూర్యాపేట, నల్లగొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేట్ mlc ఎన్నికలు జరగబోతున్నాయి. మరి prajavani పార్టీ తరపున గ్రాడ్యుయేట్ mlc అభ్యర్థిగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్ నియోజకవర్గానికి సూర్యాపేట జిల్లాకి సంబంధించి నా ప్రక్కనే ఉన్నటువంటి పాటి శ్రీకాంత్ రెడ్డిని పార్టీ అధికారికంగా ప్రకటిస్తూ, అదేవిధంగా వీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో వీరికి అనేక మంది యూత్ చేత పరిచయాలు ఉన్నందున పార్టీని అభివృద్ధి చేయడానికి ఈ రోజు నుంచి తక్షణం వారికి prajavani పార్టీ తెలంగాణ రాష్ట్ర యువజన అధ్యక్షులుగా కూడా నియామక పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మిత్రులారా, రాబోయే గ్రాడ్యుయేట్ mlc నల్లగొండ, ఖమ్మం, వరంగల్ నియోజకవర్గంలో ఎంతోమంది మోసగాళ్ళు పోటీ చేయడానికి వస్తున్నారు, రంగులు మార్చి వస్తున్నారు, డబ్బుల కోసం వస్తున్నారు, బదనాం చేయడానికి వస్తున్నారు, యువజనులు మోసం చేయడానికి వస్తున్నారు, యూత్ అందరినీ కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేయడానికి వస్తున్నారు. వాళ్ళందరినీ తిరస్కరించండి, పాటి శ్రీకాంత్ రెడ్డిని మీరు గెలిపించండి. prajavani పార్టీ ప్రజల కోసం పుట్టిందని మీకు మొదటి నుంచి చెప్తున్నా. మరి పాటి srikanthreddy అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా సెవెన్ టూ డబల్ జీరోకి ఓనర్గా ఉండి సెవెన్ టూ డబల్ జీరో ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని డెవలప్ చేస్తూ రాష్ట్ర స్థాయిలో వారి పరిచయాలు ఉన్నాయి. మరి వారి వారు ఈ గ్రాడ్యుయేట్ mlc ఎలక్షన్స్లో రెండు లక్షల ఓట్లు పైచిలుక సంపాదించి గెలవాలని పార్టీ తరఫున మేము వారిని అభినందిస్తూ వారికి శాలువ కూడా కప్పడం జరుగుతుంది. మరి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇప్పుడు Congress party, B J P party, B R S party కూడా మాటలు చెప్తూ దొంగల్ని ప్రకటించబోతున్నారు. దయచేసి మీరు వారికి ఓటేయకండి, పాటి శ్రీకాంత్ రెడ్డికి వేయండి. నేను ఒక రిటైర్డ్ ప్రిన్సిపల్ని, విద్యావంతుణ్ణి. ఇటువంటి యువకులను ఉత్సాహపరచడానికి యువకులు అధికారంలోకి రావాలి, యూత్ మాత్రమే శాసనసభలో కూర్చోవాలని ఒక లక్ష్యంతో వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి మీరు ఓటు వేయండి శ్రీకాంత్ రెడ్డిని. srikanthreddy ముందుండి మీకు ఉద్యోగాలు ఇప్పించడానికి prajavani పార్టీ తరఫున, అలాగే మీ తరఫున కొట్లాడడానికి పార్టీ నేషనల్ కన్వీనర్గా లింగిడి వెంకటేశ్వర నేను కూడా తోడుంటానని హామీ చేస్తూ వారిని మెజార్టీతోని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ ధన్యవాదములు.
prajavani పార్టీ
prajavani పార్టీకే, prajavani పార్టీకే, పాటి శ్రీకాంత్ రెడ్డికే, పాటి శ్రీకాంత్ రెడ్డికి గ్రాడ్యుయేట్ mlcగా పాటి శ్రీకాంత్ రెడ్డిని గెలిపిద్దాం.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
గ్రాడ్యుయేట్ mlcగా
గెలిపిద్దాం రెడ్డిని
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా పాటి శ్రీకాంత్ రెడ్డిని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పాటి శ్రీకాంత్ రెడ్డిని.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో prajavani తరపున నాకు అభ్యర్థిత్వాన్ని ప్రకటించినటువంటి నేషనల్ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అదేవిధంగా ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి నేపథ్యంలో అనేక మంది దొంగలు, లంగలు, ఎందుకంటే అంగిలాగు సిద్ధాంతం అని చెప్పి వచ్చేటటువంటి వాళ్ళైతే, ఇంకా బహుజనవాదాన్ని తాకట్టు పెట్టుకుంటూ వచ్చేటటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. కాబట్టి అట్లాంటి దొంగల మాటలు నమ్మకుండా క్లియర్గా నేను గత ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి సమస్య, ప్రతి పట్టభద్రులు వాళ్ళ కుటుంబాలు పడుతున్నటువంటి ఇబ్బందులు అయితేంది, ప్రభుత్వ ఉద్యోగులు పడుతున్నటువంటి సమస్యలు అయితేంది, ప్రతి విషయాలపైన అవగాహన ఉంది. కాబట్టి ఇప్పటికే నేను నామినేషన్ వేసిన తర్వాత అనేక మంది నాకు మేమంతా సపోర్ట్గా ఉంటాం, మీ అంతా వెంట ఉంటామని చెప్పి చాలామంది కూడా చెప్పారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనం అంతా ఇదే విధంగా ఇక prajavani పార్టీ నుంచి ఎందుకు వేయాల్సి వస్తూ ఉందంటే, ఇలా ఇప్పుడు లింగిడి వెంకటేశ్వర్లు గారికి దగ్గర దగ్గర లక్షన్నర లక్ష ఇరవై వేల పెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఆయనకి సమాజం గురించి ఎందుకు సేవ చేయాలని వస్తుందంటే, ఒక యువతరం ఏం నేర్చుకోవాలి, ఇలా లంచాలు ఇవి కాకుండా ఒక చట్టాన్ని ఏ విధంగా పనిచేయాలి. నిన్న prajavani పార్టీ ప్రచారం చూస్తూ ఉంటే నాకు అనిపించింది, నిన్న ప్రచారంలో మొత్తం కూడా కార్యక్రమంలో పాల్గొన్నా, అక్కడ చూస్తే లింగిడి వెంకటేశ్వర సార్ కా కాన్వాయ్ వెళ్తూ ఉంటే ఆరు వెహికల్ పోతూ ఉంటే సార్ వెహికల్ పోగానే దాని వెనక ఇంకొక వెహికల్ రాగానే ముందు ఒక చెట్టు పడిపోయింది, వెనక ఒక చెట్టు పడిపోయింది. భారీ వృక్షాలు కూలినప్పటికీ నూట యాభై మీటర్ల దూరంలో పిడుగుపడ్డా కూడా మళ్ళా మూడు గ్రామాలు ఏదైతే చట్టాన్ని ఉపయోగించి డైల్ హండ్రెడ్కి కాల్ చేసి ఆ చెట్లను తొలగించుకొని చట్టాన్ని ఏ విధంగా ఉపయోగించుకొని మూడు గ్రామాల్లో విజయవంతంగా మళ్ళా కూడా ప్రచారాన్ని కొనసాగించారు. అంటే ఒక చట్టాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి. అదే ఇంకొకరు ఇంకొకరు అయితే రిటర్న్ వెళ్ళిపోవడం కానీ, అంటే అక్కడ పరిస్థితులను బట్టి తగ్గుతారు. కానీ తగ్గకుండా మనకి ఏదైతే రాజ్యాంగం హక్కుల్ని కల్పించిందో ఎట్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేటటువంటి అంశాలతోటి క్లియర్గా న్యాయబద్ధంగా పోతా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి పార్టీలో ఒక యువకులుగా ప్రతి ఒక్కరు కూడా రావాలని ఆహ్వానించడంతో నేను వెంటనే నేను అవకాశం అడగగానే వెంటనే నాకు ఇచ్చిర్రు. ఎప్పటి నుంచో కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు prajavani పార్టీ నుంచి అభ్యర్థిగా నన్ను ప్రకటించడానికి వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. భారీ మెజారిటీతో ఎవరు కూడా ఈ పలానా ఆయన ఎట్లా గెలుస్తాడు, ఇంకొక ఆయన ఎట్లా గెలుస్తాడు అన్నట్టు కాకుండా prajavani పార్టీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవబోతా ఉంది. గత ఎన్నికల్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతా ఉంది, లింగిడి సార్ పోరాటం ఏ విధంగా కొనసాగుతుందో ప్రతి ఒక్కరు కూడా తెలిసిన అంశం. కాబట్టి బరాబర్ prajavani పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గెలుపొందాలి. ఎందుకంటే సార్ యొక్క నమ్మకాన్ని నిలబెట్టాలంటే ఇవాళ నాలుగున్నర లక్షల ఓటర్లు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మొదటి ప్రాధాన్యత ఓటు prajavani పార్టీ అభ్యర్థి అయినటువంటి srikanthreddy గారు నన్ను గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా లింగిడి సార్ని పార్లమెంట్ ఎంపీగా గెలిపిస్తారని కూడా కోరుకుంటా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఈరోజు యూత్ ప్రెసిడెంట్గా నన్ను రాష్ట్ర యువజన విభాగానికి అధ్యక్షులుగా కేటాయించడం జరిగింది.
యూత్ యూత్.
కాబట్టి వీరి వీరు ఇచ్చినటువంటి బాధ్యతలను నెరవేరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా prajavani పార్టీలో యువతనందరూ కూడా నింపి బలోపేతం చేయడానికి నేను ఎంతగానో కృషి చేస్తాను కూడా వారికి హామీ ఇస్తున్నా ఈ సందర్భంగా. అదేవిధంగా పట్టభద్రులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏ దొంగ మాటలు లంగ మాటలు నమ్మకుండా చాలా వరకు ఎందుకు అనాల్సి వస్తుంది ఈ పదాలంటే గతంలో అవే రెచ్చగొట్టేటటువంటి మాటలు చెప్పడం వల్లనే అనేక మంది యువత గదిలో వచ్చి చాలా వరకు కూడా వాళ్ళ జీవితాలు నాగం చేసుకురు. మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ఇక మండలి నన్ను మండలి పంపితే కుర్చీలు తీసి అవతలేసి వేస్తా, లేదంటే నేను బరాబర్ కొట్లాడతా, మండలిలో కుర్చీలను అవతలేస్తా, అందులో వాళ్ళని తీసి ఇవతలేస్తాను అనేటటువంటి అబద్ధపు మాటలు అయితే చెప్పను. మీకు రావాల్సినటువంటి చట్టబద్ధంగా రావాల్సినటువంటి చట్టబద్ధంగా రావాల్సినటువంటి మీకు చెందాల్సినటువంటి హక్కులన్నింటినీ కూడా మీకు చెందే విధంగా నేను నా వంతుగా కృషి చేస్తాను. అదేవిధంగా నిరుద్యోగులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఫార్టీ సిక్స్ జీవో అని నోటిఫికేషన్లని అనేకమైనటువంటి దొంగ హామీలతోటి ఇవాళ మిమ్మల్ని నిండా ముంచి అవతల పడేసారు. కాబట్టి మీ అందరి మద్దతు కూడా నాకు ఉంటుందని కోరుకుంటా ఉన్నా. ఇవాళ అనేక మంది నాయకులు కూడా ఇండిపెండెంట్లుగా కానీ ఇంకొక రకంగా కానీ కొంతమంది దింపిన బాణాలుగా వచ్చేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళపైన కూడా అప్రమత్తంగా ఉండి prajavani పార్టీని భారీ మెజారిటీతో కనీవిని ఎరుగని విధంగా భారీ మెజారిటీతో గెలిపిస్తారని, అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.